నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
రామలింగేశ్వర స్వామి పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపు. కూటమి పాలన తీరుపై కాకాని పూజిత ధ్వజం, నకిలీ మద్యం ఏరులై పారుతున్నా పట్టించుకోరా అని ఆగ్రహం. నెల్లూరులో దారుణ సంఘటన, బిల్డింగ్ స్లాబ్ కూలి వ్యక్తి దుర్మరణం. వర్షాలకు కురుస్తున్న ఈ కార్యాలయం, తడిచిపోతున్న కంప్యూటర్లు, ముఖ్యమైన ఫైళ్లు.
రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయ నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రసంగించారు.
తన రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుండే ప్రారంభించానని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గుర్తు చేశారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేశారు. గ్రామానికి విచ్చేసిన ప్రశాంత్ రెడ్డికి గ్రామ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ చైర్మన్గా అత్తిరాల సురేష్ కృష్ణతో పాటు పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా పరిరక్షించాలన్నారు. తాను టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేస్తూ సేవలు అందిస్తున్నానని కమిటీ సభ్యుల బాధ్యతలు తనకు తెలుసన్నారు. సభ్యులు ఆలయ అర్చకులను, అధికారులను సమన్వయం చేసుకుని ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రామలింగేశ్వర స్వామి ఆలయం అంటే అత్యంత ప్రీతి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ, నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వ జన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను. ఆలయ నియమాలు పాటిస్తూ అర్చకులు, అధికారులు, అదేవిధంగా బోర్డు చైర్మన్ అందరూ సమన్వయపరుచుకొని ఏ ఏ అడుగు వేయాలన్నా ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఆలయ ఆచారాలకి ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ఇక్కడికి వచ్చే సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడమే ఈ రోజు నియమించబడిన ఈ చైర్మన్ కానీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఆ భగవంతుడి సేవలో ఇవన్నీ చేసుకుంటూ తరించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆలయం చుట్టుపక్కల నలుమూలల శుభ్రపరచుకొని ఆలయాన్ని అభివృద్ధి చెందడానికి మీ ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు, ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను తప్పకుండా మీకు అండగా ఉంటామని ఆల్రెడీ మేము రాజకీయాలకి రాకముందే మీకు అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం, ఆయన ఇక్కడ డోనర్ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ మెంబర్ని కానీ అదేవిధంగా పూజారిని, అధికారుల్ని అందరికీ కోరుకుంటున్నాను.
కూటమి పాలన తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతూ నిరుపేద కుటుంబాలు బలవుతున్నా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు.
ఈరోజు రాష్ట్రంలో నకిలీ మద్యం కుంభకోణం విషయంలో ప్రజల ప్రాణాలు కోల్పోతున్న ప్రభుత్వం పట్టి పట్టనట్టు వ్యవహరిస్తూ దాన్ని అసలు పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కి పాల్పడడం అనేటువంటి విషయం చాలా అన్యాయం. ఎందుకంటే కల్తీ మద్యం కేసులో ప్రధాన దోషులు ఎవరనేది మనందరికీ కంటికి కనిపిస్తుంది, కళ్ళకు కట్టినట్టు. కానీ వాళ్ళల్లో కొందరి మీద మాత్రమే ఏదో మొక్కుబడిగా యాక్షన్ తీసుకున్నామంటే తీసుకున్నామన్నట్టు తీసుకొని మిగిలిన నేరస్తులను రక్షిస్తూ ఈ కేసులు అన్ని, ఈ మద్యం కేసు అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నించడం హాస్యాస్పదం. ప్రధాన నిందితుల చేత రకరకాలైనటువంటి వీడియోలు రిలీజ్ చేయించి, ఏ రకంగానంటే ఆ వీడియోల మీద ఒక కథనం సృష్టించి ఈ కేసుని మనకు కనిపిస్తుంది ఎలా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయం ప్రభుత్వం మన కంటికి కనిపించిన స్పష్టంగా కనిపించిపోతుంది అనమాట. అయితే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు పేర్లు ఎఫ్ఐఆర్ లో ఉంటే ఆ నాయకులని టీడీపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేసి మేము యాక్షన్ తీసేసుకున్నాము అని చేతులు దులుపుకుంటుంది ప్రభుత్వం. కాకపోతే మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో అప్పుడు మద్యం ఇట్లా కల్తీ మద్యం తీసుకొచ్చారని చెప్పి రకరకాల ప్రచారాలు చేసి కావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీని నాయకుల్ని జగనన్న మీద కేసు నెట్టడానికి ప్రయత్నించారు. దానికి సంబంధించి మీరు ఆల్రెడీ ఒక సిట్ సంబంధించి టీమ్ ని ఏర్పాటు చేసుకున్నారు. ఆల్రెడీ ఒకవైపు కల్తీ మద్యం మీద ఆ సిట్ విచారణ జరుపుతుంది. అది జరుపుతున్నప్పుడు సిట్ విచారణకి సంబంధించి మీరు ఈ కల్తీ మద్యం రావడాన్ని ఎలా కనుక్కోలేకపోయారు? కనుక్కొని ఉండాల్సింది కదా మీరు కల్తీ మద్యం రాగానే స్టేట్ లోకి. కాబట్టి మీరు ఇంత పెద్ద మద్యం కుంభకోణం జరుగుతుంటే సిబిఐ ఎంక్వైరీ చేయించకుండా కేవలం సిట్ టీమ్ ని ఏర్పాటు చేసి సిట్ విచారణ చేస్తుంది, మేము ఇట్లా కొంతమందిని పట్టుకున్నాము అని చెప్పి కేసును పక్కదారి పట్టించేసి చేతులు దులుపుకొని అయిపోయింది. మీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన, మీ ప్రభుత్వ బాధ్యత తీసుకోవాల్సినటువంటి సంఘటనని చేసిందంతా వైఎస్ఆర్సీపీ, మాకేం సంబంధం లేదంటే మీ ప్రభుత్వంలో జరిగిందండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇంకొకరిలో ఇంకొకరిలో వచ్చి కల్తీ మద్యం తీసుకొచ్చారు అని అంటే మీరేం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? పడుకొని ఉన్నారా?
దీపావళి అంటేనే వెలుగుల పండుగ. కానీ కొన్ని కుటుంబాలలో ఈ పండుగే చీకట్లను నింపుతోంది. నిన్న కోనసీమ, మొన్న చెన్నైలోని బాణసంచా తయారీ కేంద్రాల్లో అగ్ని ప్రమాదం జరిగినా కొందరు ప్రాణాలు కోల్పోయారు. తీవ్ర విషాదాన్ని నింపిన బాణసంచాపై N three special focus. Deepavali అంటేనే వెలుగుల పండుగ. కానీ కొన్ని కుటుంబాలలో ఈ పండుగే చీకట్లను నింపుతోంది. ప్రభుత్వ అనుమతులు, లైసెన్సు ఫీజులు, భద్రతా ప్రమాణాల నిర్వహణ ఖర్చులను మిగిల్చుకొని బాణసంచాను విక్రయించాలని కొందరు వ్యాపారుల స్వార్థానికి పేద కార్మికుల జీవితాలు బూడిద పాలవుతున్నాయి. ప్రతి సంవత్సరం దీపావళికి ఒక నెల రోజుల ముందు నుంచి బాణసంచా తయారీ కేంద్రాలు, నిల్వ చేసే గోదాములు, చివరికి విక్రయించే దుకాణాలలో ఏదో ఒక చోట ప్రమాదం జరగడమనేది పరిపాటిగా మారిపోయింది. ఏ కొద్ది శాతమో వ్యాపారులు నిబంధనలు పాటించినప్పటికీ అక్రమంగా బాణసంచా వ్యాపారం చేసేవారే ఎక్కువగా ఈ ప్రమాదాలకు కారకులుగా నిలుస్తున్నారు. రానున్న దీపావళి నేపథ్యంలో బాణసంచా తయారీ దుకాణాల నిర్వహణపై N three news special focus. Deepavali అంటే మిరుమిట్లు గొలిపే చిచ్చుబుడ్డీల వెలుతురులు, తారాజువల అగ్నిరవ్వలు, రాకెట్ బాంబుల భీకర శబ్దాలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల స్పెషల్ క్రాకర్స్ మోతానే చెప్పాలి.
దీపావళి పండుగ ఏర్పడ్డ నేపథ్యం ఏమైనప్పటికీ వింత పోకడలతో ఒకరిపై ఒకరు పోటీతో రకరకాల టపాసుల మోత మోగించడం ఈ పండుగ ప్రత్యేకత. చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు కులమతాలకు అతీతంగా దీపావళి రోజు టపాకాయలు కాల్చడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. అయితే ఆ టపాకాయలు విక్రయించే దుకాణాల వద్ద ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తూ విక్రయిస్తున్నారనేది అసలు విషయం. నెల్లూరు నగరంలో దీపావళి అంటే ముందుగా గుర్తొచ్చేది బీఆర్సీ మైదానం, ఆర్ఎస్ఆర్ స్కూల్ గ్రౌండ్, వైఎంసీఏ మైదానం, పొర్లకట్ట సంఘం, ఆకుతోట తదితర ప్రాంతాలే. పెద్ద పెద్ద స్టాల్స్ ఏర్పాటు చేసి అదరగొట్టే ఆఫర్లతో ఈ ప్రాంతాల్లో క్రాకర్స్ అమ్ముతుంటారు. ఈ స్టాల్స్ లో అమ్మే టపాకాయలలో అనుమతులతో తయారు చేసినవి ఎన్ని, అక్రమంగా తీసుకువచ్చి విక్రయించేటివి ఏంటి అనే అంశంపై ఎవరికి కూడా పట్టు ఉండదు. టపాసులు విక్రయించే దుకాణాలలో ఉండాల్సిన భద్రతా ప్రమాణాలు, తీసుకోవాల్సిన అనుమతులు, పాటించాల్సిన నియమాల గురించి ఎవరి దారి వారిది. చివరికి పండుగకి ఒకటి రెండు రోజుల ముందు రోడ్లపై కూడా చిన్న టెంట్లు వేసి టపాసులు అమ్ముతూ ఉంటారు. ఎటువంటి ఇబ్బంది ఎవరికీ జరగకపోతే ఓకే, కానీ ఇటీవల చూస్తున్న ప్రమాదాల తీవ్రత నేపథ్యంలో ఇటువంటి అమ్మకాలు సరికాదనేది సగటు నెల్లూరు వాసుల అభిప్రాయం. టపాకాయల విక్రయంపై పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సిన ఫైర్ సిబ్బంది అరాకొరా ఉండడం, కొందరు అధికారులు దుకాణాలకు ఇచ్చే మామూళ్లకు పాలుమారడంతో ప్రమాదాలు జరిగిన తర్వాత తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీపావళి సీజన్లో జిల్లాలో భారీ ప్రమాదాలు ఇటీవల జరిగినప్పటికీ గతంలో జిల్లా చరిత్రలో ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకున్న ఆనవాళ్లు ఉన్నాయి. అక్టోబర్ ఎనిమిదిన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగిన ప్రమాదమే తాజా ఉదాహరణ. ఈ ప్రమాద నేపథ్యంలో ఇప్పటికే జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అనాధికార బాణసంచా తయారీ కేంద్రాలపై ఉక్కుపాదం మోపాలని అటు ఫైర్ అధికారులతో పాటు రెవెన్యూ అధికారులను కూడా కలెక్టర్ హెచ్చరించిన సంగతి తెలిసిందే. అయితే ప్రమాదాలు తయారీ కేంద్రాలు, అమ్మకం చేసే దుకాణాల వద్ద మాత్రమే కాకుండా టపాకాయలు కాల్చే క్రమంలో కూడా జరిగిన సందర్భాలు లేకపోలేదు. నెల్లూరు నగరంలోని చిన్న బజారు ప్రాంతంలో కేవలం ఒక చిన్న రాకెట్ పడి కోట్ల రూపాయల పీవీసీ సామాగ్రి అగ్నికి ఆహుతైన ఘటన అందరికీ తెలిసిందే. పండుగ సరదా ప్రతి ఒక్కరూ అనుభూతి చెందాల్సిందే. కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి పండుగను ఘనంగా జరుపుకోవాల్సిందే. కానీ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలనేది ఎన్ త్రీ సూచన. ఇష్టానుసారంగా అమ్మకాలు జరగకుండా అనుమతులు, భద్రతా ప్రమాణాలు పాటించేలా దుకాణదారులను కట్టడి చేయాల్సిన పూర్తి బాధ్యత అధికారులపై ఎంతో ఉంది. అక్రమంగా, రహస్యంగా టపాకాయలు తయారు చేసి విక్రయించే కేంద్రాల సమాచారం ఇటు పోలీసులతో పాటు అధికారులకు తెలియజేయాల్సిన ఆవశ్యకత జిల్లా ప్రజానీకంపై లేకపోలేదు. అన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఆనందంగా రానున్న దీపావళి పండుగ జరుపుకోవాలని N three news ఆకాంక్షిస్తోంది.
దీపావళి పండుగను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని నెల్లూరు చిన్నబజారు సీఐ చిట్టెం కోటేశ్వరరావు కోరారు. టపాసుల దుకాణాలకు తప్పనిసరిగా అనుమతులు పొందాలని ఆయన దుకాణదారులకు సూచించారు. N3 news ద్వారా ఆయన ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
ముందుగా ఒకటో పట్టణ ప్రజలకు దీపావళి ముందస్తు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా పండుగ జరుపుకోవాలని అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా లాస్ట్ ఇయర్ చాలా బాగా జరిగింది. వన్ టౌన్ పరిధిలో పోలీసు వారి ఇన్స్ట్రక్షన్, ప్రభుత్వ వారి నిబంధనలన్నీ ఫాలో అయితే ఫాలో అయ్యి వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ అన్ని ఫాలో అయ్యారు, చక్కగా జరుపుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని కోరుకున్నాను. నిన్ననే ఆర్డీఓ గారు తెలియపరిచారు, ఓన్లీ పర్మిషన్ అంటే ఇది ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ యాక్ట్ కనుక, సబ్స్టాన్సెస్ సంబంధించి సంబంధించిన సబ్జెక్ట్ కనుక దీపావళి అనేది కులాలకి మతాలకి సంబంధం లేకుండా జరుపుకుంటారు, బాగా జరుపుకుంటారు. వీళ్ళ హిందువులు మేజర్ గా ఫెస్టివల్ ఇది బాగా జరుపుకుంటారు కనుక ఎటువంటి ఇన్సిడెంట్ జరగకూడదు, అందరూ సంతోషం జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము అదే. ఈ ఏంటంటే నిర్ణయము ఓపెన్ ప్లేస్ లో ఎక్కడ పడితే అక్కడ సేల్స్ చేయడానికి పర్మిషన్ లేదు, అది నిషిద్ధము. నిన్న ఆర్డీఓ గారు క్లియర్ గా ఇచ్చారు, పేపర్ కి ఇచ్చారు, మీడియాకి ఇచ్చారు, అందరు తెలియపిచ్చారు నోటు ద్వారా, ప్రెస్ నోటు ద్వారా. ఓపెన్ ప్లేసెస్ లో ఎక్కడ పడితే అక్కడ సేల్స్ చేస్తే పర్మిషన్ ప్లేసెస్ లోనే సేల్స్ చేయాలి, అమ్మాలి. అదే విధంగా మేము హోల్సేల్ లో చేసుకుని ఎక్కడికైనా ఇళ్లలో తీసుకొచ్చి అమ్ముకోవడం, మంచాల మీద పెట్టడం, అమ్మటం, చిన్న చిన్న టేబుల్ మీద పెట్టడం నిషిద్ధం అది.
నిర్దేశించిన ప్రదేశంలో మాత్రమే టపాసుల దుకాణాలు ఏర్పాటు చేసుకుని విక్రయించాలని వింజమూరు ఎస్ఐ వీరప్రతాప్ సూచించారు. దుకాణదారులు నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఉత్తర్వుల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ ఆదేశాలతో టపాసుల విక్రయాలు నిర్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే అమ్మకాలు జరపాలని వింజమూరు ఎస్ఐ వీరప్రతాప్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టపాసుల విక్రయదారులు లైసెన్సులు తప్పనిసరిగా తీసుకుని నిర్దేశించిన ప్రదేశంలో మాత్రమే విక్రయాలు జరపాలని ఆయన సూచించారు. టపాసుల దుకాణాల దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకుని పరిమితికి మించి టపాసులు నిల్వ చేయకూడదన్నారు. ప్రశాంత వాతావరణంలో దీపావళి వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఎవరైనా ప్రభుత్వ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
రాబోయే దీపావళి పండుగ సందర్భంగా మా వింజమూరు పోలీసు వారికి తెలియపరిచేది ఏమనగా, అనుమతులు లేకుండా ఎక్కడ కానీ ఈ క్రాకర్స్ తీసుకురావడం కానీ, మనం స్టోర్ చేయడం కానీ, ఎక్కడైనా భద్రపరచుకోవడం కానీ, రవాణా చేయడం కానీ జరగ జరగకూడదు. అలా జరిగిన యెడల వారి పైన చట్టపరంగా క్రిమినల్ కేసులు పెడతారు. అలాగే నిర్దేశించిన ఎక్కడైతే నిర్దేశించారో ఆ ప్లేస్ లో మాత్రమే ఈ టెంపరీ షాపులు కూడా లైసెన్స్ కలిగిన వాళ్ళు మాత్రమే అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని శాండ్ కానీ, ఇసుక కానీ, ఇంకా ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ ఇవన్నీ తీసుకొని నిర్దేశించిన ప్రదేశంలోనే ఒక షాప్ ఇంకో షాప్ మధ్య గ్యాప్ పెట్టుకొని అట్లా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని మాత్రమే అది దూరంగా పెట్టుకోవాలి.
నెల్లూరు నగరంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. బిల్డింగ్ స్లాబ్ కూలి ఓ వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. దీంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. భార్య ఫిర్యాదు మేరకు సంతపేట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
బిల్డింగ్ స్లాబ్ కూలి ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందిన దారుణ సంఘటన నెల్లూరు నగరం రంగనాయకులపేటలో చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న సంతపేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదం తీరుపై ఆరా తీసి వివరాలు నమోదు చేశారు. ఈ సందర్భంగా సంతపేట సీఐ సోమయ్య మీడియాతో మాట్లాడుతూ సుమారు యాభై ఏళ్ల క్రితం రంగనాయకులపేట పార్కు పక్కనే నాలం వెంకటేశ్వర్లు బిల్డింగ్ ని నిర్మించి ఉంది. గత మూడు రోజులుగా వర్షాలకు బిల్డింగ్ స్లాబ్ బాగా తడిచి ఉంది. అదే బిల్డింగ్లో కింద కాపురం ఉంటున్న బొమ్మ దయాకర్ తెల్లవారుజామున బయట ఉండడంతో ఒక్కసారిగా స్లాబ్ ఊడి అతనిపై పడడంతో అతను స్పాట్లోనే దుర్మరణం చెందాడన్నారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారన్నారు. మృతుడు దయాకర్ స్థానికంగా టీ దుకాణంలో టీ అమ్ముతూ జీవనం సాగిస్తున్నాడు. భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సీఐ తెలిపారు. ఇంటి పెద్ద దిక్కు చనిపోవడంతో భార్య, కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు.
సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రంగనాయకులపేట పినాకిని పార్క్ పక్కన నాళ వెంకటేశ్వర బిల్డింగ్ ఉంది. ఇది సుమారు యాభై సంవత్సరాల పైగా కట్టి ఉంటుంది. ఆ బిల్డింగ్లో సుమారు ఎనిమిది ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ బిల్డింగ్ పాత బిల్డింగ్ అవటం వల్ల రెండు స్లాబులు ఉన్నాయి. కింద స్లాబ్ కింద స్లాబ్ పై స్లాబ్ ఉన్నాయి. గత రెండు రోజుల నుంచి వర్షం వల్ల ఏదైతే ఇంటి గుమ్మం పైన ఒక స్లాబ్ ఉంది, ఆ స్లాబు బాగా నాని ఉంది. ఇతను బొమ్మ దయాకర్ బొమ్మ దయాకర్ సుమారు నలభై ఏడు సంవత్సరాలు. ఇతను టీ కొట్లో టీ అంగడి పెట్టుకుని జీవిస్తూ ఉంటాడు. ఇతను ఉదయం మూడు గంటలకి ఆ టీ అంగడి పెట్టుకోవటానికి లెగుస్తాడు. తర్వాత త్రీ ఫిఫ్టీన్కి వాళ్ళ తమ్ముడు లెగిసి చూస్తే ఈ స్లాబు పడిపోయి ఉంటుంది. ఆ స్లాబ్ కింద ఇతను గాయాలతో పడి చనిపోయి ఉంటాడు. అందువల్ల ఆ బొమ్మ మధు అనే అతను వాళ్ళ తమ్ముడు చూసి అందరికీ తెలియజేశాడు. దీని మీద అతని భార్య ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఈ వర్షానికి బాగా స్లాబ్ నాని ఆ స్లాబు అనుకోకుండా అతను బయటకు వచ్చిన అతని మీద పట్టడం వల్ల మరణించినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది.
గత మూడు రోజులుగా కురుస్తున్న జోరు వర్షాలకి పాత జడ్పీ కార్యాలయంలోని ఈఈ కార్యాలయంలో భవనం వర్షపు నీటితో ఉరుస్తోంది. కార్యాలయంలోని ముఖ్యమైన ఫైళ్లు, కంప్యూటర్ తదితర సామాగ్రి తడిచిపోతున్నాయి. కార్యాలయ సిబ్బంది ఇబ్బంది పడుతున్నారు.
గత మూడు రోజులుగా నెల్లూరులో జోరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో నగరంలోని పాత జడ్పీ కార్యాలయంలో ఉన్న గ్రామీణ నీటి సరఫరా, పారిశుద్ధ్యం ఈఈ కార్యాలయంలో భవనం వర్షపు నీటితో ఉరుస్తోంది. దీంతో కార్యాలయంలో ఉన్న ముఖ్యమైన ఫైళ్లు, కంప్యూటర్లు, జెరాక్స్ మిషన్, బిల్ బుక్స్ తదితరవన్నీ వర్షపు నీరు పడి తడిచిపోయాయి. కార్యాలయ సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే కలెక్టర్ స్పందించి కార్యాలయానికి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకి టపాసులు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కమిషనర్ పాల్గొని కార్మికులకి టపాసుల బాక్సులు పంపిణీ చేశారు. కార్పొరేటర్ రామకృష్ణ సేవలను ఆయన కొనియాడారు.
దీపావళి పండుగను పురస్కరించుకొని నెల్లూరు నగరం కామాటి వీధిలోని సంతాన గోపాలకృష్ణ మందిరంలో నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు, స్ట్రీట్ లైట్ సిబ్బందికి టపాసులు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ విచ్చేశారు. ఈ సందర్భంగా కమిషనర్కి కార్పొరేటర్ ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. పారిశుద్ధ్య కార్మికుల సేవలను వారు కొనియాడారు. అనంతరం కార్మికులకి టపాసుల బాక్సుతో పాటు దుప్పట్లు పంపిణీ చేశారు. కమిషనర్ నందన్ మీడియాతో మాట్లాడుతూ ఎండా వాన అనే తేడా లేకుండా నిరంతరం ప్రజలకు సేవ చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి పండుగ పూట టపాసులు ఇవ్వడం అభినందనీయమని కార్పొరేటర్ రామకృష్ణని ఆయన టీంని కొనియాడారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కమిషనర్ ఆకాంక్షించారు. కార్పొరేటర్ మాట్లాడుతూ మున్సిపల్ సిబ్బంది సేవా తత్వాన్ని గుర్తిస్తూ ప్రతి పండుగను ఆనందంగా జరుపుకునేలా తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ప్రజల సేవే మన ధ్యేయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో president E Chengaiah, unit incharge Rehman, Kotapati Raja, Dandapani Suresh, secretary Duvvuru Narendra, C H Giridhar, Govindarajulu, Jayashankar, municipal అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ డివిజన్ లో పనిచేస్తున్నటువంటి సుమారు ఇరవై ఐదు మంది శానిటరీ సిబ్బందికి, లైటింగ్ మెన్ కి అందరికీ కూడా దీపావళి పండుగను ముందుగానే తీసుకొచ్చారు. వారికి ఈ కాలంలో అవసరమైనటువంటి బ్లాంకెట్స్ తో పాటు క్రాకర్స్ ని కూడా వారికి సప్లై చేయడంతో పాటు ఈ పూట భోజనం కూడా వారికి ఏర్పాటు చేశారు. ప్రతి సీజన్ లోనూ, ప్రతి కాలంలోనూ అది ఎండ, వాన, గాలి అని తెలియకుండా ప్రతి సందర్భంలో ఉదయాన్నే ఐదు, ఐదున్నర నుండి పది గంటల పదిన్నర పదకొండు గంటల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన కోసం శ్రమించేటువంటి శానిటరీ సిబ్బంది యొక్క సేవలను గుర్తించడం, వారిని సన్మానించడం అనేది ముఖ్యంగా చాలా గొప్ప విషయం.
ఇక్కడ నలభై డివిజన్ పైన సార్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇక్కడ దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల మంది మేమందరం నివసిస్తున్నాం. ఇక్కడ స్వర్ణకార వృత్తిలో దాదాపు పది పదిహేను వేల మంది ఉన్నారు. ఇంకా మనకు సహకరిస్తున్నటువంటి కమిషనర్ సార్ గారికి, శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సంప్రది సహకరిస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
తమ అనుమతి లేకుండా ఇంటిలోకి వెళ్లే మెట్లను ఎలా కూల్చివేస్తారంటూ ఇనమడుగు పంచాయతీ కార్యదర్శి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వేడుకుంటున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో కార్యదర్శిపై స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. తమకు చెప్పకుండా ఇష్టానుసారంగా తమ రోడ్డు నుండి ఇంటిలోకి వెళ్లే మెట్లను తమ అనుమతి లేకుండా కూలదోసి డ్రైనేజీ నిర్మిస్తున్నామని చెప్పి అది కూడా నాసిరకంగా నిర్మిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీటి కుళాయిలు, డ్రైనేజీ పైపులు పగిలిపోవడంతో తాగునీటికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. మరికొంతమంది మాట్లాడుతూ మేము తాగునీటి కుళాయిలు బిగించుకున్నామని పంచాయతీ వారిని అడిగితే కట్టిస్తామని చెప్పి పట్టించుకోవడం లేదని వాపోయారు. పంచాయతీ కార్యదర్శి అయితే అసలు ఆఫీసులో ఉంటున్నాడా లేదా అనేది కూడా తమకు అర్థం కావడం లేదని ఆరోపించారు. ఇక మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలని వాపోతున్నారు. అసలు ఈ డ్రైనేజీ పనులకు పర్మిషన్ ఉందా లేదా అని వివరాలు అడిగితే పంచాయతీ కార్యాలయంలోని అధికారులు ఎటువంటి సమాచారం చెప్పడం లేదని చెప్పారు. డ్రైనేజీకి జేసీబీ ద్వారా పనులు మొదలు పెట్టేటప్పుడు స్థానిక ప్రజలకు ముందస్తు సమాచారం ఇవ్వకుండానే వారి ఇష్టానుసారంగా చేశారని తెలిపారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఉన్నత అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
వింజమూరులో ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన ర్యాలీ చేపట్టారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని ఎంఆర్పీఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. నెల్లూరు జిల్లా వింజమూరు బంగ్లా సెంటర్ నుంచి స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం రెవెన్యూ ఇన్స్పెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై బూటు విసిరేసిన తోటి న్యాయమూర్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అత్యుత్తమైన న్యాయస్థానంలో పనిచేస్తున్న ఓ దళిత న్యాయమూర్తిపై ఇలాంటి ఘటన జరగడం హేయమైన చర్య అని మండిపడ్డారు. గవాయ్పై దాడి చేసిన రాకేష్ కుమార్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
వెంకటగిరిలో జరిగిన అయ్యప్ప స్వాముల భిక్షా కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్పలకు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి భక్త బృందం పద్నాలుగు సంవత్సరాల మండలకాల భికా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి అయ్యప్ప స్వామి భక్త బృందం శాలువలతో ఘనంగా సన్మానించారు. కురుగుండ్ల స్వాములతో కలిసి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం దీక్షలో ఉన్న భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభించారు. ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ మాలధారణ చేసిన స్వాములందరూ నలభై ఒక్క రోజు నియమ నిష్టలతో దీక్ష పూర్తి చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని తెలిపారు. స్వాముల అన్నదాన కార్యక్రమానికి తన వంతు సహాయం ఎప్పుడూ ఉంటుందని చెప్పారు. ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, పట్టణ ఉపాధ్యక్షుడు యారం శ్రీను, సత్యనారాయణ, ముక్కు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది అయితే మాలలు వేస్తున్నారు, ఈ స్వామిదానం చేస్తున్నారు, భక్తి శ్రద్ధలతో నియమంగా నలభై ఒక్క రోజు ఉండి మరి వీళ్ళు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు దీక్షని విరమించడం ఇది ఆనవాయితీగా గత పన్నెండు సంవత్సరాలుగా నేను కూడా చూస్తూ ఉన్నా. కాబట్టి ఇది ఎట్లాగే ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా కొనసాగాలని, దీనికి ఏదైనా సహాయ సహాయం కావాలంటే కూడా నా వైపు నుంచి కూడా ఎప్పుడు నా అండదండలు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
సూళ్లూరుపేట శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం జరిగింది. మొత్తం నూట రెండు రోజులకు గాను యాభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఆదాయం వచ్చినట్లు సహాయ కమిషనర్ ప్రసన్నలక్ష్మి తెలిపారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో లెక్కింపు నిర్వహించారు. మొత్తం నూట రెండు రోజులకు గాను అమ్మవారికి కానుకల రూపంలో యాభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఆదాయం వచ్చినట్లు సహాయ కమిషనర్ ప్రసన్నలక్ష్మి తెలిపారు. ఇవి కాకుండా బంగారం సున్నా పాయింట్ నలభై ఎనిమిది గ్రాములు, వెండి సున్నా పాయింట్ అరవై తొమ్మిది గ్రాములు, విదేశీ కరెన్సీ యుఎస్ఏ డాలర్స్ నూట ఎనభై ఐదు, సింగపూర్ డాలర్ పదిహేను, యుఏఈ ధీరామ్స్ ముప్పై, సౌదీ రియాల్స్ పదిహేను, నేపాల్ రూపాయి పది హుండీ కానుకల రూపంలో ఆదాయం చేకూరినట్లు చెప్పారు. గూడూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుధీర్ బాబు పర్యవేక్షణలో ఈ లెక్కింపు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, మెప్మా సభ్యులు, శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి మహిళా సేవా సమితి సభ్యులు, శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి భక్త బృందం, విశ్రాంతి బ్యాంకు ఉద్యోగులు, పోలీస్, రెవెన్యూ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రామలింగేశ్వర స్వామి పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపు. కూటమి పాలన తీరుపై కాకాని పూజిత ధ్వజం, నకిలీ మద్యం ఏరులై పారుతున్నా పట్టించుకోరా అని ఆగ్రహం. నెల్లూరులో దారుణ సంఘటన, బిల్డింగ్ స్లాబ్ కూలి వ్యక్తి దుర్మరణం. వర్షాలకు కురుస్తున్న ఈ కార్యాలయం, తడిచిపోతున్న కంప్యూటర్లు, ముఖ్యమైన ఫైళ్లు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.